West Indiesతో జరుగుతున్న రెండో టెస్టులో team India star batter KL Rahul అల్లాడిపోయాడు. West Indies pacer Jayden Seales వేసిన బంతి కేఎల్ రాహుల్కు తగలరాని చోట తగిలింది.
Taste Daily. Taste the Daily.
దీంతో రాహుల్ మైదానంలోనే కుప్పకూలి నొప్పితో విలవిల్లాడిపోయాడు. యోగాసనాలు వేస్తూ సతమతమయ్యాడు. రాహుల్ సిచ్యువేషన్ చూసి టీమిండియా ఫిజియో మైదానంలోకి పరిగెత్తుకొచ్చి హెల్ప్ చేయబోయినా అతడిని పట్టించుకునే స్థితిలో కూడా రాహుల్ లేకుండా పోయాడు. చాలాసేపు నొప్పితో బాధపడిన తర్వాత కొద్దిగా తేరుకుని ఫిజియోలు ఫస్ట్ ఎయిడ్ చేయడంతో మళ్ళీ బ్యాటింగ్ కంటిన్యూ చేశాడు రాహుల్. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అసలేం జరిగిందంటే, విండీస్తో జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో రెండో ఇన్నింగ్స్లో మూడో ఓవర్ Jayden Seals వేశాడు. 140+ స్పీడ్తో సీల్స్ వేసిన ఫస్ట్ బాల్ని సక్సెస్ఫుల్గా డిఫెండ్ చేసుకున్న రాహుల్ రెండో బంతిని స్క్వేర్ లెగ్ దిశగా బౌండరీకి పంపించాడు. కానీ మూడో బంతిని సీల్ లెంగ్త్లో వేయడంతో దాన్ని డిఫెన్స్ చేయబోయిన రాహుల్ మిస్ అయ్యాడు. దీంతో బంతి డైరెక్ట్గా రాహుల్ మర్మాంగంపై బలంగా తగిలింది. దెబ్బకి రాహుల్ బ్యాట్ కింద పడేసి నొప్పితో అల్లాడిపోయాడు. కింద పడుకుని విలవిల్లాడిపోయాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. అయితే విచిత్రం ఏంటంటే ఈ ఇన్సిడెంట్పై చాలామంది నెటిజన్లు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు.
Taste Daily. Taste the Daily.